ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరికీ పైన దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే మార్గశీర్ష మాసం అనగానే శ్రీ వళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి, కాళభైరవ జయంతి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా మనమందరము ఎలాంటి విధి విధానాలు పాటించాలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే వృషభ రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులే. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరికి సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట విన వినడం, గురువుల యొక్క ఆశీస్సులు పొందడం, నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, అద్భుతమైన ఐశ్వర్యమైన ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలకడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. ఆరవ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన విలాసవంత జీవితాన్ని పొందడము, నూతన బంగారు ఆభరణాలు, వస్త్రాలు, భూములు, గృహాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి. సప్తమంలో కుజుడు సంచారం చేయనప్పుడు కుజదోష ప్రభావం కారణం వల్ల ఆ కుజుడు స్వక్షేత్రంగా అవ్వడం వల్ల ఆవేశానికి దూరంగా ఉండడం, ఆలోచనగా ఉండడం, అనర్థంగా ప్రవర్తించకుండా జ్ఞానంగా ఉన్న ఉండగలిగినట్లయితే మీకు అనేక రకాలమైనటువంటి సమస్యలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేసే పరిస్థితి ఉంటుంది. ఆయుస్థానంలో రవి బుధ సంచార స్థితి కనుక మీ జన్మ నక్షత్రం రోజున, పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. లేకపోతే అనేక రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. రాజ్యస్థానంలో శనిశ్వర స్వామివారు ఉండడం వల్ల గృహ మార్పు, ఉద్యోగ మార్పు, వ్యాపార మార్పు ఉండే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. లాభస్థానంలో రాహు సంచారం చేయడం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవ్వడం, మీ యొక్క ఆలోచన, మీ కృషి, మీ పట్టుదలకు మంచి కాలము అని చెప్పి గుర్తించగలగాలి. వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, సేవారంగ కార్యక్రమాలలో కొన్ని మెళుకలు అవసరము. పెద్దవాళ్ళు చెప్తే వినే ప్రయత్నం చేయండి. కొత్త కొత్త ప్రయోగాలు చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ప్రయత్నం చేయగలగాలి. అలాగనే హోటల్ వ్యాపారస్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, స్వయం వృత్తుల వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.